గ్రామ ప్రజలారా నమస్కారం. మన రాయపర్తి మంచిల చెరువు లోపల అనేక రకాలైన వ్యర్థ పదార్థాలు కోళ్ల ఫారం నుంచి వచ్చి చేరినవి. మన నీళ్లు మనం తాగకుండా అయిపోయింది. ఈ నీళ్లు తాగడం వల్ల మనకు అనేక రోగాలు వస్తున్నాయి. దాన్ని గుర్తించి గ్రామ పరిరక్షణ కమిటీ కలెక్టర్ ఆఫీస్ లోపల కంప్లైంట్ చేయడం జరిగింది. మరి రేపు కలెక్టర్ ఆఫీస్ నుంచి నిజ నిర్ధారణ కోసం ఎంక్వైరీకి రావడం జరుగుతూ ఉన్నది. కాబట్టి మీరందరూ పెద్ద ఎత్తున పాల్గొనాల్సిందా. రాయపర్తి మంచిల చెరువు లోపల అనేక రకాలైన వ్యర్థ పదార్థాలు కోళ్ల ఫారం నుంచి వచ్చి చేరినవి. మన నీళ్లు మనం తాగకుండా అయిపోయింది. ఈ నీళ్లు తాగడం వల్ల మనకు అనేక రోగాలు వస్తున్నాయి. దాన్ని గుర్తించి గ్రామ పరిరక్షణ కమిటీ కలెక్టర్ ఆఫీస్ లోపల కంప్లైంట్ చేయడం జరిగింది. మరి రేపు కలెక్టర్ ఆఫీస్ నుంచి నిజ నిర్ధారణ కోసం ఎంక్వైరీకి రావడం జరుగుతూ ఉన్నది. కాబట్టి మీరందరూ పెద్ద ఎత్తున పాల్గొనాల్సిందా. గ్రామ ప్రజలారా నమస్కారం. మన రాయపర్తి మంచిల చెరువు లోపల నమస్కారం. మన రాయపర్తి మంచిల చెరువు లోపల అనేక రకాలైన వ్యర్థ పదార్థాలు కోళ్ల ఫారం నుంచి వచ్చి చేరినవి. మన నీళ్లు మనం తాగకుండా అయిపోయింది. ఈ నీళ్లు తాగడం వల్ల మనకు అనేక రోగాలు వస్తున్నాయి. దాన్ని గుర్తించి గ్రామ పరిరక్షణ కమిటీ కలెక్టర్ ఆఫీస్ లోపల కంప్లైంట్ చేయడం జరిగింది. మరి రేపు కలెక్టర్ ఆఫీస్ నుంచి నిజ నిర్ధారణ కోసం ఎంక్వైరీకి రావడం జరుగుతూ ఉన్నది. కాబట్టి మీరందరూ పెద్ద ఎత్తున పాల్గొనాల్సిందా. రకాలైన వ్యర్థ పదార్థాలు కోళ్ల ఫారం నుంచి వచ్చి చేరినవి. మన నీళ్లు మనం తాగకుండా అయిపోయింది. ఈ నీళ్లు తాగడం వల్ల మనకు అనేక రోగాలు వస్తున్నాయి. దాన్ని గుర్తించి గ్రామ పరిరక్షణ కమిటీ కలెక్టర్ ఆఫీస్ లోపల కంప్లైంట్ చేయడం జరిగింది. మరి రేపు కలెక్టర్ ఆఫీస్ నుంచి నిజ నిర్ధారణ కోసం ఎంక్వైరీకి రావడం జరుగుతూ ఉన్నది. కాబట్టి మీరందరూ పెద్ద ఎత్తున పాల్గొనాల్సిందా. మన నీళ్లు మనం తాగకుండా అయిపోయింది. ఈ నీళ్లు తాగడం వల్ల మనకు అనేక రోగాలు వస్తున్నాయి. దాన్ని గుర్తించి గ్రామ పరిరక్షణ కమిటీ కలెక్టర్ ఆఫీస్ లోపల కంప్లైంట్ చేయడం జరిగింది. మరి రేపు కలెక్టర్ ఆఫీస్ నుంచి నిజ నిర్ధారణ కోసం ఎంక్వైరీకి రావడం జరుగుతూ ఉన్నది. కాబట్టి మీరందరూ పెద్ద ఎత్తున పాల్గొనాల్సిందా.